ఒకప్పుడు హీరోయిన్గా వెండితెరను ఏలి ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన నటి ప్రగతి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కేవలం ఇరవై నాలుగేళ్ల వయసులోనే తన వయసున్న హీరోయిన్కు తల్లిగా నటించారు. క్లాస్ లుక్లో తల్లి, అక్క, వదిన వంటి క్యారెక్టర్లలో ఒదిగిపోయారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ప్రగతి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. ఆమె మాట్లాడుతూ, కెరియర్ బిగినింగ్లో తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ చిత్రాల్లో నటించాను. ఈ క్రమంలో నాకు పెళ్ళైంది. దీంతో మూడేళ్ల పాటు నటనకు దూరమయ్యాను. ఆ తర్వాత సీరియల్స్లో నటించడం మొదలుపెట్టాను. పెళ్లి చేసుకున్న తర్వాత భర్త తీరుతో విసిగిపోయి అతనికి విడాకులు ఇచ్చి కుమార్తెతో పాటు బయటికి వచ్చేశాను. హీరోయిన్గా కెరియర్ పీక్స్లో ఉన్న దశలోనే పెళ్లి చేసుకోవాలని నేను తీసుకున్న నిర్ణయం జీవితంలో అతిపెద్ద పొరపాటు అని నాకు తర్వాత అర్థమైంది. అలాగే ప్రస్తుతం పెళ్లి, తోడు ముఖ్యమే కానీ నా మెచ్యూరిటీ లెవెల్కు సరైన వ్యక్తి దొరక్కుంటే మళ్ళీ కష్టమే. ఎందుకంటే మ్యారేజ్ అయ్యాక నువ్వు ఇలాగే ఉండు, ఇలా చెయ్యి అంటూ కట్టిపడేస్తే నేను తట్టుకోలేను. ఒకవేళ నా వయసు ఇరవై ఏళ్ళు ఉంటే పెళ్లి గురించి ఆలోచించేదాన్ని. కానీ నా చేయి దాటిపోయింది. అయితే సొసైటీకి మాత్రం నేను మంచి పిల్లలను ఇచ్చాను. ఆ విషయంలో గర్వంగా ఫీల్ అవుతాను అని చెప్పుకొచ్చింది ప్రగతి.